సాధారణంగా ఇంటర్నెట్లో రోజుకొక వీడియో అండ్ గంటకు ఒక టాపిక్ వైరల్ అవుతుంది. గత కొన్ని రోజులుగా ఇంటర్నెట్లో 19 నిమిషాల వీడియో లింక్ కోసం పాన్ ఇండియా మొత్తం సెర్చ్ చేశారు. అసలు ఎందుకు అంతలా ట్రెండ్ అయింది? ఆ వీడియోలో ఏముంది? అసలు విషయం ఏంటంటే, బెంగాల్కి చెందిన సోఫిక్ ఎస్కే అండ్ అతని గర్ల్ ఫ్రెండ్ అయిన సోనాలికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఎంఎంఎస్ ఇంటర్నెట్లో లీక్ అయింది. చాలామంది వీళ్ళు కావాలనే ఈ ప్రైవేట్ వీడియో లీక్ చేయించుకున్నారని, ఇలా చేయడం ద్వారా వాళ్ళు ఫేమస్ అవుతారని అనుకుంటున్నారు. అసలు విషయం ఏంటి అంటే, సోఫిక్ ఎస్కేకి పాలిగ్రామ్ టీవీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. దీనికి 1 క్రోర్ వరకు సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. అండ్ సోనాలికి కూడా ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ ఉంది. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, వాళ్ళు ప్రైవేట్ పనిని రికార్డ్ చేయడం. అండ్ ఈ వీడియోని లీక్ చేసింది వీళ్ళు కాదు, వీళ్ళ ఫ్రెండ్ అయిన రూబెన్. మనం ఈ ఇన్సిడెంట్ బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంటర్నెట్లో ఏం డిలీట్ చేసినా అది మళ్ళీ రికవరీ చేయొచ్చు, పూర్తిగా అది డిలీట్ అవ్వదు. రూబెన్ ఈ వీడియోతో వాళ్ళని బ్లాక్మెయిల్ కూడా చేశారు. కానీ వీళ్ళు దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. ఈ వీడియో సంబంధించి సోనాలి ఒక వీడియోను కూడా రిలీజ్ చేసింది. తను రూబెన్పై ఎగెనిస్ట్గా కేసు కూడా ఫైల్ చేస్తానని ఆ వీడియోలో చెప్పింది. ఏదైనా ఆ సంఘటన జరిగిన తర్వాత సోఫిక్ ఆ వీడియోపై ఒక క్లారిఫికేషన్ ఇచ్చేసి యూట్యూబ్లో తన రెగ్యులర్ వీడియోస్ని పోస్ట్ చేసుకుంటున్నాడు. కానీ సమాజంలో ఉన్న నిందలు అండ్ అవమానం అనేవి ఆ అమ్మాయికి అండ్ తన కుటుంబానికి ఎక్కువగా చుట్టుకుంటాయి. సో ఫ్రెండ్స్, మన చేతుల్లో ఉన్న మొబైల్ చాలా పవర్ఫుల్ టెక్నాలజీ. దీనితో ఒక మంచి పనిని చెడుగా అయినా లేదా చెడ్డ పనిని మంచిగా అయినా పోర్ట్రే చేయొచ్చు. ఈ 19 నిమిషాల వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.